కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తణుకు నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం వేగంగా జరుగుతుందని తణుకు అత్తిలి ఏఎంసీ చైర్మన్ కొండేటి శివ దాసం ప్రసాద్ పేర్కొన్నారు. ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎంతో మంది ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సాయం పొందాలని దరఖాస్తులు చేసుకున్నప్పటికీ అప్పటి నేతలు వాటిని బుట్ట దాఖలు చేశారని ఆరోపించారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా తణుకు నియోజకవర్గంలో అరవై ఎనిమిది మందికి ఇరవై తొమ్మిది పాయింట్ అరవై ఒక్క లక్షల చెక్కుల రూపంలో ఆర్థిక సహాయాన్ని అందజేసినట్లు చెప్పారు. గురువారం కూటమి కార్యాలయంలో బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేసి మాట్లాడారు. ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో లేని శస్త్రచికిత్సలకు సంబంధించి ఖర్చు చేసిన నిధులను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్థిక సహాయం చేస్తున్నారని అన్నారు. ఏడాది కాలంగా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారుల్లో తొంభై ఎనిమిది శాతం లబ్ధిదారులకు ఆర్థిక సాయం చేసినట్లు వెల్లడించారు. పేద, దిగువ, మధ్యతరగతి కుటుంబాలకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. అర్హత కలిగి ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో లబ్ధి పొందలేని వారి కుటుంబాలకు ఆర్థిక చేయూత అందించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రిలీఫ్ ఫండ్ ఇస్తున్నట్లు వారు వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన తణుకు నియోజకవర్గం ఆరిమిల్లి రాధాకృష్ణ గారు సీఎం రిలీఫ్ ఫండ్ నిర్వహించడం జరిగింది. అరవై ఎనిమిది మంది పేషెంట్లకి ముప్పై లక్షల రూపాయలు ఇది ఒక సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే ఇది మొదటి నుంచి కూడా మా తణుకు నియోజకవర్గంలో ఆరోగ్య బాధితులకి చాలా మా తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఎమ్మెల్యే గారు అందరికీ కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమం ఎవరు వచ్చినా సరే ఆయన ముందుండి వాళ్ళకి ఆర్థికంగా సహకారం ఇస్తున్నందుకు మేమందరం కూడా పార్టీ తరపు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈరోజు ఆయనకి ఎమర్జెన్సీగా ఏదో కాల్ రావడం వల్ల బయటకు వెళ్ళడంతో పార్టీ కూటమి నాయకులందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేయొద్దు, మీరు అందరి చేతుల మీద అందరికీ కూడా ఈ చెక్లు అందజేస్తే బాగుంటుందని చెప్పి ఆయన మార్నింగే అందరికీ కాల్ చేసి అందరినీ ఒక వేదికగా వెళ్ళమని చెప్పి ఇది నిర్వర్తించడం జరిగింది. అలాగే ఇది నేను ఎక్కడ కూడా చూడలేదు. మా రాధాకృష్ణ గారు ఇలాగా చెక్కులు పంపిణీ కార్యక్రమం కార్యకర్తలను కలుపుకుని, కూటమి నాయకులను కలుపుకుని ఎదరికి తీసుకెళ్ళడం నేనైతే చాలా సంతోషకర సంతోషకరిస్తున్నాను. అలాగే ఎవరైనా సరే సీఎం రిలీఫ్ ఫండ్కి ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి అది ఎవరైనా సరే నా చేతులుగా నేనే అంటే అది వైసీపీ వాళ్ళు అయినా సరే, వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే నేను రికమెండ్ చేస్తే అన్నయ్య ఇది కష్టం అన్నదే అందరికీ వస్తుంది, ఏదో తరుణంలో మనం సహాయం పడాలి, వాళ్ళని కూడా మన వైపు తిప్పుకోవాలి. సో ఎవరు కూడా దీన్ని రాజకీయం చేయొద్దు, ప్రతి ఒక్కరికి మనం ఉపయోగపడదాం ప్రజలందరికీ, దీన్ని ముందుకు తీసుకెళ్ళండి గోహెడ్ అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించడం, అలాగే ప్రతి ఒక్కరికి మేము సహాయపడడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన రాధాకృష్ణ గారికి అలాగే కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నేను చిన్న మనవి చేసేది ఏంటంటే సీఎం రిలీఫ్ ఫండ్లో రకరకాల పార్టీలకు అతీతంగా జనం అందరూ వస్తున్నారు. దీన్ని మనసులో పెట్టుకుని మనం రేపొద్దున మన నాయకుడికి మనం ఏం చేయాలి, మనం ఆయన్ని ఎలా మనం సపోర్ట్ చేయాలి, ఈ మంచి ప్రభుత్వాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన ధోరణితో ముందుకు నడిచి మనందరికీ మా రాధాకృష్ణ గారికి, కూటమి నాయకత్వానికి, ఈ బలమైన నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో, నారా లోకేష్ గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్లాలని ప్రజలను వేడుకోవడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మీకు ఏ కష్టం వచ్చినా మా కూటమి ప్రభుత్వం, మా నియోజకవర్గం తరఫున మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటామని అందరికీ, అన్ని పార్టీల వారికి నమస్కరించి తెలియజేస్తాను.
మరి తణుకు నియోజకవర్గం గౌరవ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు అరవై ఎనిమిది మందికి ముప్పై లక్షల రూపాయలు చెక్కులు అందజేయడం జరుగుతుంది. దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధానాన్ని ఈరోజు ఆరోగ్యశ్రీలో ఎవరైతే ఇక్కడ రాలేదో వాళ్ళందరికీ కూడా ఈరోజు తమ ఖర్చులతోటి, వాళ్ళు పెట్టుకున్న ఖర్చులతోటి ఈరోజు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి వచ్చిన వెంటనే వాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారాగా నియోజకవర్గంలో ఎంతమంది ఉంటే, ఎంతమంది పెట్టుకుంటే అంతమందికి, ఇక్కడ కుల మతాలకు భేదాలు, పార్టీలకి భేదాలు, ఎవరికైనా సరే ఆపదంటే ఆదుకునే వ్యక్తి ఇక్కడ ఏకైక నాయకుడు ఆరిమిల్లి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి పెట్టుకున్నా సరే అందరికీ సమానంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే గత పాలన కన్నా ఈ పాలనలో ఏ రకంగా ఆదుకుంటున్నారో మీరు చూస్తూ ఉంటారు. గత నాయకుడైతే అతను పరిపాలించి చేసిన ఐదు సంవత్సరాల్లో రెండు కోట్ల రూపాయలు ఇస్తే, ఈరోజు మా నాయకుడు రెండు సంవత్సరాల్లో ఈరోజు సుమారు తొమ్మిది కోట్ల చిల్లర సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు నియోజకవర్గ ప్రజలకు అందించిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉంటే ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని ఈ సభ వేదికగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎవరు ఇబ్బందులు పడినా సరే వాళ్ళందరికీ నేనున్నానని భరోసా కల్పించి వాళ్ళందరికీ కూడా ఈరోజు మంచి చేసే విధంగా ఈరోజు ఏకైక వ్యక్తి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని మేము తెలియజేస్తా ఉన్నాం ఈ సభాముఖంగా.